అందరికీ very very good morning. Andhra Pradesh assembly సాక్షిగా పచ్చి అబద్ధాలు నిన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడి మెడికల్ కాలేజీల అంశానికి సంబంధించి ప్రగతికి మార్గం పీపీపీలే అంట. ప్రగతికి మార్గం పీపీపీలే అంట. మరి ప్రగతికి మార్గం పీపీపీలే అయితే మరి అమరావతిని కూడా పీపీపీకి ఎందుకు ఇచ్చేవు చంద్రబాబు నాయుడు గారు? అలానే ప్రైవేట్కి ఇవ్వటం కాదు, పీపీపీ కింద మెడికల్ కాలేజీలు నిర్మిస్తున్నాం, నిర్మించి నిర్వహించి ముప్పై మూడేళ్ల తర్వాత తిరిగి ఇచ్చేస్తారు. అదే వైసీపీ కట్టాలంటే ఇరవై మూడేళ్ళు పడుతుందని చెప్పావు కదా. సిగ్గుండాలి కనీసం మాట్లాడటానికి నీకు. జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి ఒక ముఖ్యమంత్రి తన ఐదేళ్ల పరిపాలనలో రెండేళ్లు కోవిడ్ ఉన్న కేవలం మూడు సంవత్సరాల్లో ఆరు మెడికల్ కాలేజీల అడ్మిషన్లు ప్రారంభమై, అలానే నాలుగు మెడికల్ కాలేజీలు ఇంకా పూర్తయినాయి. మొత్తంగా పది మెడికల్ కాలేజీలు పూర్తి చేశాడు. కేవలం మూడేళ్లలో పది మెడికల్ కాలేజీలు పూర్తి చేశారు. ఇరవై మూడేళ్ళు ఎందుకు పట్టింది? ఇదేమన్నా అమరావతి? ఇదేమన్నా అమరావతి? లక్షల కోట్ల రూపాయలు పోసి ఒక యాభై ఏళ్ళు వందేళ్ళు పట్టడానికి మెడికల్ కాలేజే? జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి ముఖ్యమంత్రి పది మెడికల్ కాలేజీలు కట్టేశాడు. ఇరవై మూడేళ్ళు పట్టిద్ది. ఎట్లా మాట్లాడతావు నువ్వు? ఇరవై మూడేళ్ళు పట్టిద్దా కా మెడికల్ కాలేజీలు కట్టాలంటే? ప్రైవేట్ వాళ్ళు అయితే మూడేళ్ళలో కట్టేస్తారా? మరి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసే అమరావతి వాళ్ళు కూడా కట్టేస్తారు కదా. మరి ఇందెందుకు సంవత్సరాలు సంవత్సరాలు ఎంత ప్రజలను మోసం చేస్తా ఉన్నా అంటే ప్రజలను కాదు, భవిష్యత్ తరతరాలన్నింటినీ మోసం చేస్తా ఉన్నావు నువ్వు చంద్రబాబు నాయుడు గారు. తరతరాలని మోసం చేస్తా ఉన్నావు. ముప్పై మూడేళ్ళు కాదు, అరవై ఆరేళ్ళు ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఉంటాయి మెడికల్ కాలేజీలు. అరవై ఆరు సంవత్సరాలు విద్యార్థులు జీవితాలని కోల్పోతారు. ఇప్పుడు ఇంటర్మీడియట్ బైపీసీ చదివే ఈ సంవత్సరం చదివేవాళ్ళు నెక్స్ట్ ఇయర్ చదివేవాళ్ళు నెక్స్ట్ ఇయర్ అలా అలా అరవై ఆరు సంవత్సరాలు ఇంటర్మీడియట్ బైపీసీ చదివేటటువంటి విద్యార్థులు నష్టపోతారు. ప్రజలకి ప్రజా ఆరోగ్యం దూరం అయిపోతుంది. పెద్ద ఆసుపత్రులు ప్రైవేట్ ఆసుపత్రులు అవుతా ఉన్నాయి. ప్రభుత్వ పెద్ద ఆసుపత్రులు ప్రైవేట్ ఆసుపత్రులు అవుతా ఉన్నాయి. చాలా చాలా నువ్వు మోసం చేస్తా ఉన్నావు చంద్రబాబు నాయుడు గారు. ఇది చాలా దుర్మార్గం చంద్రబాబు నాయుడు గారు మీరు చేస్తున్నటువంటిది. మీరు మళ్ళీ ఇంకా పచ్చి అబద్ధాలు ఆడుతూ ఫేక్ ప్రచారాలు నమ్మొద్దు. ప్రతి నియోజకవర్గంలో వంద పడకల ఆసుపత్రి నిర్మిస్తా, ఉన్న మెడికల్ కాలేజీ కట్టలేనటువంటి వాడు నువ్వేంది హాస్పిటల్ నిర్మిస్తా అని మళ్ళీ సొల్లు కబుర్లు చెప్తావు. పది కాలేజీలు కట్టలేనట్టువి నువ్వు. నువ్వు మళ్ళీ ప్రతి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ప్రతి నియోజకవర్గంలో వంద పడకల ఆసుపత్రి కడతాడంట. అమ్మకు అన్నం పెట్టలేనాడు పిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తా అన్నాడు అని నీళ్ళంటాడే. ఈడ మామూలు మామూలు వెజిటేరియన్ అన్నం పెట్టడం చేత కాదు, మళ్ళీ బిర్యానీలు పెడతా అని చెప్పి మోసం చేయటం. సూపర్ సిక్స్తో పాటు నూట నలభై ఏడు హామీలు కూడా, నూట నలభై మూడు హామీలు కూడా ఇలానే మోసం చేసావు. ఇంకా మోసం చేస్తానే ఉన్నావు. ఆర్థిక సంస్కరణలో భాగంగా ప్రైవేటు పెట్టుబడులను ఆహ్వానించాం, దానివల్ల సంపద భారీగా పెరుగుతుంది. ప్రైవేటు పెట్టుబడులు మరి అమరావతిలో ఎందుకు లక్ష కోట్ల అప్పు ఎందుకు తీసుకొని వస్తున్నారు? పీపీపీకి ఇచ్చేయి, లక్ష కోట్ల అప్పు మిగులుతుంది కదా, లక్ష కోట్ల అప్పు నెత్తిన భారం పడదు కదా. ఇక్కడేమో అది చేయమంట, అక్కడేమో అలా చేస్తామంట. జగన్ చేసిన విధ్వంసాన్ని సరిదిద్దుతున్నా, సిగ్గుండాలి చెప్పడానికి. నువ్వు విధ్వంసం చేస్తా ఉన్నావు ఈరోజు.
నువ్వు ఈరోజు రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తా ఉన్నావు. తొంభై తొమ్మిది పైసలకి ఉల్ఫాగాళ్ళకి ఉర్సా అనే పేరుతో ఉల్ఫా ఆల్ఫాగాళ్ళందరికీ భూములు కట్టబెడుతూ వంద రూపాయలకి మెడికల్ కాలేజీలను అమ్మేస్తూ సిగ్గు లేకుండా మళ్ళీ నువ్వు అసెంబ్లీలో సమర్థించుకుంటున్నావు అంటే ఏం మనిషివయ్యా నువ్వు చంద్రబాబు నాయుడు? ప్రజల జీవితాలతో ఆటలాడుకుంటా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద అని చెప్పి నెత్తినేస్తా. పదకొండు వైద్య కళాశాలలో కార్యకలాపాలే ప్రారంభించలేదు. ఇప్పుడు ఒప్పుకున్నావు కదా, ఆల్రెడీ ఏడు కాలేజీలు పదకొండు కాలేజీలు అంటే ఇంకొక ఆరులో స్టార్ట్ అయ్యింది ఒప్పుకున్నావు కదా. మొన్న ఏం చెప్పాను అనంతపురం మీటింగ్లో, ఒక్క కాలేజీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కట్టలేదు అన్నావు కదా. ఇప్పుడేంటి ఇప్పుడేంటి చూడండి, పదకొండు వైద్య కళాశాలలో కార్యకలాపాలే ప్రారంభించలేదు అంటే ఆరు కాలేజీలు ఆల్రెడీ అడ్మిషన్ స్టార్ట్ అయినాయి కదా దానికి అర్థం. అంటే ఎన్నాళ్ళ ప్రజలను మభ్యపెడతావు చంద్రబాబు నాయుడు? ఇప్పుడైనా ఒప్పుకోవాలి కదా. మెడికల్ కాలేజీలు కట్టలేనటువంటి శాతగాని దద్దమ్మ ప్రభుత్వం మీరేందా మాట్లాడేది? ఒక్క మెడికల్ కాలేజీ కట్టలేక ప్రైవేట్ వాళ్ళకి ఇస్తా మీరేందా మళ్ళీ మాట్లాడేది? పేదలకు వైద్యం ఇచ్చే మా లక్ష్యం, సిగ్గుండాలి చెప్పుకోవడానికి. పేదలకి ప్రైవేటు విద్య మీ లక్ష్యం అని పెట్టిన హెడ్డింగ్. పేదలకి ప్రైవేటు విద్య మీ లక్ష్యం, పేదలకి ప్రభుత్వ విద్య దూరం చేస్తున్నటువంటి గొప్ప ప్రభుత్వం ఇది. మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అని ఒకటి ఉంటుంది, చదువుకున్నావు కదా చంద్రబాబు నాయుడు నువ్వు, ఎంసీఏ అంటారు దాన్ని, మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా. అక్కడికి వెళ్ళి అడుక్కుంటారు అన్ని రాష్ట్రాల వాళ్ళు, అయ్యా మాకు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయండి అని చెప్పి అడుక్కుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తెస్తే చేతగాని దద్దమ్మ ప్రభుత్వం మీరు తీసుకెళ్ళి ప్రభు ప్రైవేట్ వాళ్ళకి అప్పచెబుతావా? మళ్ళీ ఇది మంచి విధానం, ప్రగతికి మార్గం అంటావా? రోడ్లు ప్రైవేటు పరం, ఏ పోర్టులు ప్రైవేటు పరం, ఫిషింగ్ హార్బర్లు ప్రైవేటు పరం, ఏదైతే tourism hotels and resorts private పరం, దేవాదాయ భూములు ప్రైవేటు పరం, మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం, దేన్ని మీరు ప్రైవేట్ పరం చేయకుండా ఆపుతున్నారు? ప్రతి దాన్ని స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, అన్ని ప్రైవేట్ వ్యక్తుల చేతిలో తీసుకుని వెళ్తా, మళ్ళీ ఈ సీట్లు పెరుగుతాయి, అన్ని వస్తాయి, ఆల్ ఇండియా కోటా ఉండదు, అప్పుడు ఈ కోటా ఉండదు, ఇంకా ప్రజలను మభ్య పెడుతూ చాలా చాలా దుర్మార్గమైనటువంటి నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు మీరు చేస్తుంది. తక్షణం దీన్ని మీరు విరమించుకోవాలి. మీరు ఇరవై మూడేళ్ళు పట్టింది మెడికల్ కాలేజీలు కట్టడానికి అని చెప్పి ఎంత పచ్చి అబద్ధాలు చెబుతున్నారు. అమరావతిని మూడేళ్ళు కట్టేస్తారంట, అమరావతిని మూడేళ్ళలో కట్టేస్తారంట, ప్రభుత్వ మెడికల్ కాలేజీ మాత్రం ఇరవై మూడేళ్ళు పట్టిందంట కట్టడానికి. బా, ఇది ఎక్కడ? మీరే కదా అమరావతి మూడేళ్ళు కట్టేస్తామని చెబుతున్నారు. మూడేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు పది మెడికల్ కాలేజీలు కట్టేశాడు. ఇంకొక ఏడు కాలేజీలు కూడా పూర్తవుతాయి. మీరు పదిహేను నెలలుగా దాన్ని కంప్లీట్ చేయలేదు, లేదంటే ఈ పాటికి పూర్తయ్యాయి. ఇంకా దయచేసి ప్రజలను మోసం చేయమాకండి. మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని విత్డ్రా చేసుకోండి. లేదంటే నేపాల్, శ్రీలంక, బంగ్లాదేశ్ తరహా ఆంధ్రప్రదేశ్లో భవిష్యత్తులో మొత్తం రోడ్ల మీదకి వచ్చి తిరగబడేటటువంటి రోజులు రాకూడదని కోరుకుంటా ఉన్నాం. అది వస్తే తట్టుకోలేరు మీరు.
అది మంచిది కూడా కాదు రాష్ట్రానికి. మీరు అటువంటి ఈ మీరు తీసుకునేటటువంటి చెత్త నిర్ణయాల వల్ల భవిష్యత్తు అలాంటి దానికి వెళ్ళినా కూడా ఆశ్చర్యం లేదు. ఇప్పటికైనా మీరు తక్షణం విరమించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. శాసన మండలి సాక్షిగా నారా లోకేష్ ఆడినటువంటి దొంగ నాటకాలు, పచ్చి అబద్ధాలు. మహిళలంటే ఎంత చులకనగా చూస్తాడంటానికి ఏం పీకారు అనేటటువంటి మాటల్ని మహిళా ఎమ్మెల్సీని ఉద్దేశించి, వరుదు కళ్యాణి గారిని ఉద్దేశించి మాట్లాడి మళ్ళీ దాన్ని కవర్ చేసుకోవడం కోసం దొంగ నాటకాలు, దొంగ ఏడుపులు. నా తల్లిని అన్నారు, ఎవరన్నారు నీ తల్లిని అసెంబ్లీలో? ఎవరన్నా బయట ప్రెస్ మీట్లోనూ ఇంకో దాంట్లో అన్నదాన్ని తీసుకొని వచ్చి నువ్వు అసెంబ్లీలో అని చెప్పి మీ నాన్న దొంగ నాటకాలు ఆడి దొంగ ఏడుపులు ఏడ్చి బయటికి వెళ్ళాడు. మామూలు ఏడుపులు ఏడవాల, సిగ్గుండాలి అలా ఏడ్చినందుకు. ఫస్ట్ మహిళలను అడ్డం పెట్టుకుని ఎలాంటి నీచాతి నీచమైనటువంటి రాజకీయాలు చేస్తారనేది నీ బాబు నువ్వు ఎలాంటి రాజకీయాలు చేశారంటానికి మీ తల్లిగారిని అసెంబ్లీలో ఏం అనకపోయినా అన్నారని చెప్పి దొంగ నాటకాలు ఆడి దొంగ ఏడుపులు ఏడ్చి ప్రెస్ ముందుకు వచ్చి దొంగ ఏడుపులు ఏడ్చి మళ్ళీ మళ్ళీ దాన్ని ప్రతిసారి ఎత్తడం, మీ తల్లిని అన్నారు మీ తల్లిని అన్నారని చెప్పి. జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని నీవు నువ్వు తిట్టించావు, మరి ఎందుకు దాని మీద మాట్లాడవు నువ్వు? జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లి గారిని మీ తెలుగుదేశం ఎమ్మెల్యే చేత తిట్టించి మరి దాని మీద ఎందుకు మాట్లాడవు లోకేష్? ఇక్కడ చూడండి, మండల్లో మంటలు, విశాఖ ఉక్కు ఫీజు విశాఖ ఉక్కు ఫీజు బకాయిలపై వాడివేడి చర్చ, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ జరగదు, వంద సార్లు చెప్పినా అర్థం కదా. వంద సార్లు మోసం చేస్తా ఉన్నారు, వందల సార్లు మీరు ముప్పై నాలుగు విభాగాల్ని పార్టులు పార్టులుగా విశాఖ ఉక్కును అమ్మకానికి పెడితే సిగ్గు లేకుండా ఇంకా ఈరోజు నువ్వు సమర్థిస్తూ అమ్మకం జరగట్లేదని చెప్తావు. ఏం మనుషులు అయ్యా మీరు అసలు? ఏం మనుషులు మీరు? ఈ రాష్ట్రానికి శనిలాగా దాపరించారు నువ్వు నీ బాబు ఇద్దరు కలిసి, చంద్రబాబు నారా లోకేష్. ఇంకా పవన్ కళ్యాణ్ అంటే అది ఆటలో అరటిపండులాగా ఏదో వస్తూ ఉంటాడు పోతూ ఉంటాడు, ఇక వాళ్ళు ఎజ్జీ హుజూర్ అంట. విశాఖ ఉక్కుని పార్టులు పార్టులుగా అమ్మకానికి ఇస్తే ముప్పై నాలుగు విభాగాలు ఎందుకు ప్రైవేటీకరణ చేస్తున్నారు? దాన్ని ప్రైవేటీకరణ అనరా? ఒక సంస్థలో విభాగాలు విభాగాలు ప్రైవేటీకరణ చేస్తూ ఉంటే మళ్ళీ ప్రైవేటీకరణ జరగట్లేదని చెప్పి ఇంకా ప్రజల్ని అసెంబ్లీ సాక్షిగా శాసనమండలి సాక్షిగా మోసాలు చేస్తా ప్రైవేటీకరణ జరగాలని వైసీపీ కోరుకున్నట్లుందని ఆగ్రహం. కడుపుకు అన్నం తినేవాడు ఎవడట్లా మాట్లాడ్డు. తమ సభ్యురాలను అవమానించారని బొత్స ఆరోపణ. అవమానించారు కంటే అవమానించారన్నారు. ఎమ్మెల్సీని కళ్యాణి గారు అని అన్నాను, రికార్డును పరిశీలించండి అని చెప్పి నారా లోకేష్ సవాల్ విసిరాడంట. విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ అంశం మీద చర్చ జరుగుతున్నప్పుడు పీపీ పీపీపీలు సరే పీపీఏలు పీపీఏలు ఏకపక్షంగా రద్దు చేశారు, వెనకబడ్డ రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్నాం. ఆర్థిక ఉగ్రవాదం వైసీపీ హయాంలో అంటే ఆర్థిక ఉగ్రవాదం జరిగిందంట. అందుకనేనా నాలుగు పోర్టులు పది ఫిషింగ్ హార్బర్ ఆరు ఫిష్ ల్యాండ్స్లో వచ్చినాయి, ఆర్థిక ఉగ్రవాదం వల్ల వచ్చినాయా?
పదిహేడు మెడికల్ కాలేజీలు ఆర్థిక ఉగ్రవాదం జరిగితే వచ్చినాయా? కేవలం మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల అప్పు ఆర్థిక ఉగ్రవాదం అది. మీరు అధికారంలోకి వచ్చినటువంటి పదిహేను నెలల్లో రెండు లక్షల కోట్ల అప్పు చేస్తే కదా ఆర్థిక ఉగ్రవాదం అనేది. ఆర్థిక ఉగ్రవాదులు మీరు, రాష్ట్ర సంపదని ప్రైవేటు వాళ్ళకు దోచిపెడుతున్నటువంటి నీచులు మీరు. ఏం బతుకులు మీరు. ఈరోజు రాష్ట్రాన్ని కడుపు తరుక్కుపోతా మాట్లాడుతూ ఉన్నాం. ఈరోజు ప్రభుత్వ దేవాలయాలు అయ్యాయి, హాస్పిటల్ అంటే ప్రభుత్వ దేవాలయాలు. అలాంటి ప్రభుత్వ దేవాలయాల్ని, ప్రజల దేవాలయాలు అవి, ఆరోగ్య దేవాలయాలు అవి. అలాంటి పెద్ద ఆసుపత్రుల్ని, అలాంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని మూడు వేల ఏడు వందల కోట్లు ఖర్చు పెడితే అయిపోద్దని మీరే చెప్తా ఉన్నారు. అటువంటి వాటిని ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారంటే మళ్ళీ దాన్ని సమర్థించుకుంటా ఉన్నారు. విశాఖ ఉక్కు అనేది ఆంధ్రుల హక్కు అయ్యా, ప్రాణ త్యాగాలు చేస్తే వచ్చింది, దాన్ని ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. మనుషులు తిరిగే రోడ్లు ప్రైవేటు పరం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వానికి సంబంధించినటువంటి టూరిజం రిసార్ట్లు, హోటల్ని ప్రైవేటు పరం చేస్తూ ఉన్నారు. ఎక్కడ దాని మీద మీరు మాట్లాడరు. ప్రెజనరీకి విజనరీకి తేడా ఉంది. మేము సింగపూర్ వెళ్తే ఏపీ ప్రభుత్వం మారిపోతుందని పెట్టుబడులు పెట్టొద్దని వైసీపీ నేతలు ఈమెయిల్స్ పెట్టారు. మీ మొహాలు చూసి వాడు పెట్టుబడులు పెట్టడానికి రావట్లేదని రా చెప్పండి, అది చక్కగా సూట్ అవుద్ది మీకు. అప్పులపై చర్చలు సిద్ధం అంటే ఎవరైనా పయ్యావుల కేశవ్ పదిహేను నెలల్లో డెబ్బై తొమ్మిది వేల కోట్ల రుణాలకు ప్రతిపాదించగా ముప్పై ఐదు వేల కోట్లు మాత్రమే తీసుకున్నట్టు చెప్పారు. అసలు ఈ అసెంబ్లీ సాక్షిగా పచ్చి అబద్ధాలు. మిగతా అసెంబ్లీకి రమ్మంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని. పచ్చి అబద్ధాలు చెబుతారు. ఎందుకు మైక్ ఎవరు అక్కడికి వస్తే? మైక్ ఇస్తే ఆయన వస్తానంటే మైక్ ఎవరు? ఆర్థిక ఉగ్రవాదులు మీరు, మీ తండ్రి. రెండు పత్రికలు ఆర్థిక ఉగ్రవాద సంస్థలు ఇవి. వీటిలో వచ్చే వార్తలు. పై వ్యతిరేక పోస్టులు, జీఎస్టీ అధికారిపై సస్పెన్షన్ వేటు, ఆయన వివరణను తిరస్కరించిన ప్రభుత్వం. ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీసేలా ఫేక్ ప్రచారం చేసిన Tirupati G S T assistant commissioner S Subhash చంద్రబోస్పై suspension వేటు పడింది. అమరావతినే ఒక రిజర్వాయర్గా కడితే పోలా, ఒకే ఒక్క వర్షం అమరావతి జలమయం అంటూ వ్యంగ్య వ్యాఖ్యానాలు జోడించారు. ఈ పోస్టులు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఆగస్టు ఇరవై ఒకటిన వివరణ కోరుతూ ప్రభుత్వం ఆయనకు మెమో జారీ చేసింది. నా ఫేస్బుక్ నా ఇష్టం. ఈ నెల మూడున బోస్ ప్రభుత్వానికి వివరణ ఇచ్చారు. నా ఫేస్బుక్ ఖాతా నా వ్యక్తిగతం, నేను ప్రభుత్వ ఉద్యోగినని ఆ ఖాతాలో ఎక్కడా పేర్కొనలేదు. అది నాది కాదని చెప్పొచ్చు, కానీ నేను అలా చెప్పను. నేను ప్రభుత్వంలో ఒక ప్రభుత్వంపై ఒక్క వ్యాఖ్య కూడా చేయలేదు. ప్రభుత్వ విధానాలను తప్పుపట్టలేదు. పొరుగు రాష్ట్రాల రాజధానులైన హైదరాబాదు, చెన్నై నగరాలు వర్షాలకు తరచూ మునిగిపోతున్నాయి. అలాగే ఏపీ రాజధాని అమరావతి కూడా ముంపుకు గురైందన్నాను అని సమర్థించుకున్నారు. ప్రధాని మోడీ కూడా తన ప్రభుత్వంపై విమర్శలను స్వాగతిస్తున్నారు. విమర్శలతో ప్రజాస్వామ్యం బలపడుతుంది. ఇదే విషయం సుప్రీంకోర్టు కూడా పేర్కొందని వాదించారు. ఆయన వివరణ ప్రభుత్వం తిరస్కరించి ఇదే ఆయన మీద సస్పెన్షన్ వేటు వేసింది. ఎంత దుర్మార్గం చెప్పండి.
ఎంత దుర్మార్గం! ఆయన క్లియర్గా చెప్పాడు, ఆయన ఎక్కడ దాంట్లో ప్రభుత్వ ఉద్యోగాన్ని పెట్టుకోవాలా, నేను ప్రభుత్వ ఉద్యోగిని నేను విమర్శ చేస్తున్నాను ఎక్కడ అనలా. అమరావతి మునిగిపోయింది కాబట్టి మునిగిపోయింది అన్నారు. అంటే అమరావతి మునిగిందంటే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టేస్తారు, వాళ్ళని వాళ్ళ ఉద్యోగాలను తీసేస్తారా? మనం ఎక్కడ ప్రజాస్వామ్యంలోనే ఉన్నామా? ప్రజాస్వామ్యంలో ఎవరైనా కూడా స్వేచ్ఛగా తన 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 హక్కు అది, స్వేచ్ఛగా ఎవరైనా చెప్పుకునేటటువంటి హక్కు ఉంటుంది. అమరావతి మునిగింది, ఏం కేసులు పెడతారా? ఎంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వంలో చూడండి సార్. ఒక ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగంలో తీస్తారు అమరావతి మునిగిందంటే. అమరావతి మునిగింది కాబట్టి మునిగింది అన్నారు అంటే నిజం చెప్పేస్తే ఉద్యోగం నుంచి తీసేస్తారా? ఎంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఒకసారి గమనించండి. ఇది ప్రతిపక్ష నేతగా హోదా ఇప్పించమని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కోర్టుకు వెళ్ళినటువంటి దానికి సంబంధించి స్పీకర్ రూలింగ్పై హైకోర్టుకు జగన్ ప్రతిపక్ష నేత హోదా ఇచ్చేలా ఆదేశించాలని అభ్యర్థన. శాసనసభలో తన ప్రతిపక్ష నేత హోదా ఇచ్చేందుకు నిరాకరిస్తూ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఈ ఏడాది ఫిబ్రవరి ఐదున జారీ చేసిన రూలింగ్ను సవాల్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళ్ళినటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్కడ ఆయన వాడినటువంటి భాష కూడా చాలా అభ్యంతరకరంగా ఉంది. అయ్యన్న పాత్రుడు మామూలుగా స్పీకర్ లాంటి హోదాలో ఉండేటటువంటి వ్యక్తి హుందాగా ఉండాలి. అయ్యన్న పాత్రుడిని చూస్తే ఆ హుందా అనేది ఒక్క పర్సెంట్ కూడా కనపడదు. సో అలాంటి వ్యక్తి ఈరోజు స్పీకరు. ఎందుకంటే రాష్ట్రంలో నాలుగే నాలుగు రాజకీయ పార్టీలకు అసెంబ్లీలో ప్రాతినిధ్యం ఉంది. ఆ నాలుగు రాజకీయ పార్టీలో మూడు పార్టీలు ఒక కూటమిగా ఉన్నాయి, మిగిలింది ఒకటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాడుతుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు న్యాయస్థానానికి ఆశ్రయించినటువంటి పరిస్థితి. ఇది ఒకటైతే, ఇంకోటి వైసీపీ ఎమ్మెల్యేలపై ఎథిక్స్ కమిటీ దృష్టి, సభకు రాకుండా సంతకాలు పెట్టడం, జీతభత్యాలు తీసుకోవడంపై చర్చ. వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి హాజరు కాకుండా రిజిస్టర్లో సంతకాలు చేసి జీతభత్యాలు తీసుకోవడంపై శాసనసభ ఎథిక్స్ కమిటీ దృష్టి సారించింది అనేది ఈ వార్త. శాసనసభ్యులకు ఎన్నికైన వాళ్ళు సభలోకి రాకుండా బయట పెడుతున్నారని. చంద్రబాబు నాయుడు రెండున్నర సంవత్సరాలు ఎందుకు జీతం తీసుకున్నాడు? జగన్మోహన్ రెడ్డి గారు అయితే జీతం తీసుకోవట్లే ఒక్క రూపాయి కూడా. ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పదిహేను నెలల కాలంలో అతను శాసనసభ్యుడిగా, జగన్మోహన్ రెడ్డి గారు శాసనసభ్యుడిగా వచ్చేటటువంటి జీతాన్ని ఒక్క రూపాయి కూడా పదిహేను నెలలుగా తీసుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. తీసుకోడు కూడా. ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు జీతం తీసుకోరు. మిగిలిన ఎమ్మెల్యేలు జీతం తీసుకుంటున్నారు, అది తప్పు అంటున్నారు కదా మీరు. అది తప్పు అయితే చంద్రబాబు నాయుడు గారు రెండున్నర సంవత్సరాలు జీతం ఎందుకు తీసుకున్నాడు అసెంబ్లీకి రాకుండా? తెలుగుదేశం శాసనసభ్యులు కూడా చాలామంది అసెంబ్లీకి రాకుండా జీతం ఎందుకు తీసుకున్నారు? అసెంబ్లీకి ఒక్కరోజు రాకపోయినా కూడా మరి ఆ జీతం కట్ చేయించుకోవాలి కదా అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు. ఏదో ఒక దాన్ని అసలు విషయాల్ని చర్చకు రానియకూడదు. మెడికల్ కాలేజీలు కానీ యూరియా కొరత కానీ ఇవన్నీ చర్చకు రాకూడదని ఇట్లాంటివన్నీ డైవర్షన్. జగన్మోహన్ రెడ్డి గారికి మైక్ ఇస్తే వీళ్ళందరూ బట్టలు ఉపదిస్తాడు కాబట్టి ఆయనకు మైక్ ఇవ్వకూడదు, అందుకని ఓన్లీ కేవలం పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పి అవహేళన చేయాలి. ప్రతిపక్ష పార్టీ నేతగా మైక్ ఇస్తే వీళ్ళ బండారం బయటపడింది కాబట్టి మైక్ ఇవ్వకూడదు. ఇది గొప్ప ప్రభుత్వం. ఇప్పటికీ పదిహేను నెలలు అయింది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, పదహారు నెలలు కూడా రాబోతా ఉంది, పదహారు నెలలు పూర్తి అవబోతా ఉంది.
రేపు నాలుగో తారీఖు వస్తే పదహారు నెలలు పూర్తి అయింది. ఒక్కటంటే ఒక కంపెనీ తీసుకురాలా. ఉన్న కంపెనీలు ఆల్రెడీ వెళ్ళిపోయినాయి. ఎంఎస్ఎం యూనిట్లు రెండు వేల నూట తొంభై ఏడు ఎంఎస్ఎం యూనిట్లు మూతపడ్డాయి. కానీ పెద్ద బ్యానర్ ఐటెంలు ఇదిగో విశాఖకు టెక్ దిగ్గజం యాక్సెంచర్, యాక్సెంచర్ ఏదైతే ఉందో ఇదిగో విశాఖ విశాఖకు యాక్సెంచర్, ఏపీకి రానున్న మరో దిగ్గజ టెక్ సంస్థ, పది ఎకరాల కోసం దరఖాస్తు, పన్నెండు వేల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ, IT హబ్గా మారుతున్న వైజాగ్, ఇప్పటికే టీసీఎస్ కాగ్నిజెంట్ సిద్ధం, ప్రభుత్వ పాలసీతో కంపెనీలు క్యూ, ఎకరా తొంభై తొమ్మిది పైసలు చొప్పున పది ఎకరాల భూములు లీజుకు కేటాయిస్తే ఎకరానికి తొంభై తొమ్మిది పైసలు చొప్పున పది ఎకరాలు ఇస్తే వస్తామన్నారంట. పరిస్థితి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అటు దిగజారిపోయింది. ఏం చేస్తాం? ఇన్ఫోసిస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే ఆల్రెడీ ఒప్పందం జరిగింది. వాళ్ళకి తొంభై తొమ్మిది పైసలు, ఉర్ఫాగాలకి ఉల్సాగాలకి తొంభై తొమ్మిది పైసలు, వేరే బెంగళూరులో ఒకరికి పది ఎకరాలు ఇచ్చారు తొంభై తొమ్మిది పైసలు. ఇష్టం వాళ్ళ ఇష్టం. ఇప్పటివరకు కంపెనీలు అయితే ఏం రాలా, కానీ వస్తాయి. అసలు విశాఖ IT హబ్గా మారిపోతుంది వైజాగ్. ఆల్రెడీ విశాఖపట్నం అంత ముందే ఉంది IT కంపెనీలు, కొత్తగా మీరేం తీసుకురాలా. మీరు కొత్తగా ఒకరు కూడా తీసుకురాకపోగా తొంభై తొమ్మిది పైసలకి ఇస్తేనే వస్తాం అనేటటువంటి పరిస్థితి, దిక్కుమాలిన పరిస్థితి ఏపీకి కల్పించారు. ఊరకే భూమి ఇస్తేనే వస్తామంటున్నారంట. వందల కోట్ల రూపాయల విలువైన భూముల్ని ఫ్రీగా ఇస్తే వస్తామంటున్నారంట వాళ్ళు. ఇంకా చెప్పండి, మొత్తం ఇచ్చేసి వాళ్ళకి సంవత్సరానికి ఒక వంద కోట్లు రెండు వందల కోట్లు కూడా ఇచ్చేయండి ఇక్కడ కంపెనీ పెడుతున్నందుకు. కంపెనీలు రావటాన్ని ఎప్పుడూ వ్యతిరేకించడు. మీ పాలసీలు, మీరు తీసుకొని వచ్చినటువంటి పాలసీల వల్ల చూడండి ప్రతి ఒక్కరు తొంభై తొమ్మిది పైసలకి భూములు ఇస్తేనే వస్తామంటున్నారు. జగన్ బెయిల్పై విడుదలై పన్నెండేళ్లు ముందుకు కదలని విచారణ, ఇంకా డిశ్చార్జ్ పిటిషన్ల దశలోనే. వైకాపా అధినేత అక్రమాస్తుల కేసులో కనిపించని పురోగతి. జగన్ వైఎస్ జగన్ జైలు నుంచి విడుదలై నేటికి పన్నెండేళ్లు పూర్తయింది. అక్రమాస్తుల కేసులో జగన్ రెండు వేల పన్నెండు మే ఇరవై ఏడున సిబిఐ అరెస్ట్ చేయగా సుమారు పదహారు పదహారు నెలల అనంతరం రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఇరవై మూడున సిబిఐ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. దీంతో సెప్టెంబర్ ఇరవై నాలుగున జైలు నుంచి ఆయన బయటకు వచ్చి ఊరేగింపుగా నివాసానికి చేరుకున్న విషయం తెలిసిందే అని పెద్ద హెడ్డింగ్ పెట్టారు కదా. రైతులకు యూరియా అందట్లా, దాని మీద వార్త ఉండదు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తున్నారు, దాని మీద లేదు. ఉల్లి రైతుకి గిట్టుబాటు ధర లేదు, టమోటా రైతుకి గిట్టుబాటు ధర లేదు, టమోటాలు పారబోస్తున్నారు, రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి. వీటన్నిటి మీద వార్తలు ఉండవు. జగన్మోహన్ రెడ్డి గారికి జైలు నుంచి బయటకు వచ్చి పన్నెండేళ్ళు అయిందంట బెయిల్ వచ్చి. చంద్రబాబు నాయుడు గారు దేని మీద ఉన్నారా ఈనాడు కిరణ్? చంద్రబాబు నాయుడికి ఒళ్ళంతా రోగాలున్నాయి, నేను ఇవాళ రేపు చచ్చిపోతా బెయిల్ ఇవ్వకపోతే అంటే బెయిల్ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ దేని మీద వచ్చిందో రాయి. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ అక్టోబర్ ముప్పై ఒకటో ఇప్పుడు సమ్ ఆ డేట్లో వచ్చినట్టుంది బెయిల్. రెండు వేల ఇరవై మూడు రెండు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాల నుంచి బెయిల్ మీద బయట ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, మద్యం కుంభకోణం కేసులో బెయిల్ మీద బయట ఉన్న చంద్రబాబు నాయుడు, ఇసుక కుంభకోణంలో బెయిల్ మీద బయట ఉన్న చంద్రబాబు నాయుడు, స్కిల్ డెవలప్మెంట్ కేసులో రోగాల మీద బెయిల్ మీద బయట ఉన్న చంద్రబాబు నాయుడు, ఫైబర్ నెట్ కేసులో బెయిల్ మీద బయట ఉన్న చంద్రబాబు నాయుడు, మరి ఇవన్నీ రాయాలి కదా. అత్యంత నేర ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి క్యాబినెట్ ఇది. ఇరవై రెండు మంది మంత్రులు, క్యాబినెట్ మంత్రులు క్రిమినల్ కేసులు ఉన్నారు. క్రిమినల్స్ క్యాబినెట్ ఇది. ఇది కదా నువ్వు రాయాల్సింది. జగన్మోహన్ రెడ్డి గారికి బెయిల్ వచ్చి పన్నెండేళ్ళు అయింది, చంద్రబాబు నాయుడుకి దేని మీద ఉన్నాడే, రెండేళ్ళు అవుతుందని రాయ్. చంద్రబాబు నాయుడుకి బెయిల్ వచ్చి రెండేళ్ళు అవుతుంది, బెయిల్ మీద బయట ఉన్నటువంటి ముఖ్యమంత్రి అని చెప్పి రాయాలి కదా. మీరు మీ దుర్మార్గమైనటువంటి వార్తలు. సీఎం చంద్రబాబుకు సిఐ శంకరయ్య లీగల్ నోటీసులు. వివేక హత్య కేసులో తన ప్రతిష్టకు భంగం కలిగించారని ఆరోపణ. అసెంబ్లీలో క్షమాపణ చెప్పాలని డిమాండ్. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగినప్పుడు పులివెందుల సీఐగా ఉన్న జె శంకరయ్య ఏకంగా సీఎం చంద్రబాబుకి లీగల్ నోటీసులు పంపించారు. వివేక హత్య కేసులో తన వ్యక్తి వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించేలా దురుద్దేశపూరితంగా చంద్రబాబు పలుమార్లు తప్పుడు ప్రకటనలు చేశారని ఆరోపిస్తూ న్యాయవాది జి ధరణేశ్వర్ రెడ్డి ద్వారా ఈ నెల పద్దెనిమిదిన నోటీసులు పంపారు. అవి మంగళవారం వెలుగులోకి వచ్చాయి. అసెంబ్లీలో తనకు బహిరంగ క్షమాపణ చెప్పాలని, తన ప్రతిష్టకు నష్టం కలిగించినందుకు కోటి నలభై ఐదు లక్షలు ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్లు పరిహారం చెల్లించాలని శంకరయ్య ఈ నోటీసులో పేర్కొన్నారు. తప్పేం లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరి జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని అంటా ఉంటాడు ఏదో ఒక బాయిలో దూకాలని చెప్పి అన్నట్టుగా, మరి ఒక సిఐ మీకు నోటీసులు ఇచ్చాడు. మరి ఇప్పుడు పరువు ఎవరిది పోయింది? మీదే కదా. ఇదే కదా మీ పరువు పోయింది కదా. మీరు ఎస్ఐల చేత జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టించడం కాదు. ఇప్పుడు మరి సిఐ మీకు లీగల్ నోటీస్ ఇచ్చాడు, మీ మీద పరువు నష్టం దావా. మరి ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు దీనికి ఏందని. లేదంటే రాప్తాడు ఆయన రామగిరి ఎస్ఐల చేత వీళ్ళ చేత జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టించినంత ఈజీ కాదు కదా. ఇప్పుడు చెప్పండి, మరి మీ పరువు పోయింది కదా. అప్పుడు ఎస్ఐ జగన్మోహన్ రెడ్డి గారిని అన్నాడు, పరువు పోయింది జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఇప్పుడు సిఐ డైరెక్ట్గా మీకు లీగల్ నోటీసులు పంపించాడు. ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. ఇప్పుడు మేమైతే ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యేనే కదా పులివెందుల, మీరు ఇప్పుడు ముఖ్యమంత్రి కదా, నాలుగు సార్లు ముఖ్యమంత్రి కదా, అత్యధిక క్రిమినల్ కేసులు ఉన్న ముఖ్యమంత్రి మీరే, రిచెస్ట్ సీఎం మీరే, ఈ రాష్ట్రానికి ఎక్కువ రోజులు పరిపాలించింది మీరే. మరి మీకే లీగల్ నోటీసులు పంపించడం ఏంది? ఇప్పుడు సమాధానం చెప్పండి మీరు. అనిల్ రెడ్డి కంపెనీలో డైరెక్టర్ డైరెక్టర్ ఆయన తల్లి వైఎస్ భారతి. జగన్ సతీమణి వైఎస్ భారతి ఆ కంపెనీలో డైరెక్టర్ కాదు. ఈరోజు ఈనాడు, ఎందుకంటే లీగల్ నోటీసులు పంపించారు కాబట్టి భారతమ్మ. ఈ లీగల్ నోటీసులు పంపించిన తర్వాత వీళ్ళు ఇరవయో తారీఖు ఇప్పుడు వార్త రాశారు. ఓ నాలుగు రోజుల తర్వాత ఇప్పుడు లీగల్ నోటీసులు అందుకున్నాక ఇప్పుడు వివరణిస్తున్నారనమాట. మరి ఇది మెయిన్ మెయిన్ పేజీలో వేయాలి కదా, ఫస్ట్ పేజీలో వేసి ఈనాడు రాసే తప్పుడు వార్తలు మేము తెలుసుకోకుండా కావాలని బురదలతో ఇలా వార్తలు రాస్తాం, మహిళల మీద ఇలాంటి వార్తలు రాయటమే ఈనాడు నైజం, యాభై ఏళ్ళైంది పేపర్ పెట్టి అయినా సిగ్గు శరం ఏమీ లేకుండా బతుకుతున్నాం, రామోజీరావు ఎలా బతికాడో ఈనాడు కిరణ్ అంతకంటే దారుణంగా బతుకుతున్నాడు అని రాస్తే బాగుండేది. ఈ దీనిపై ఈ నెల ఇరవైన వైఎస్ అనిల్ రెడ్డి కంపెనీలో సిట్ సోదాలు శీర్షికన ఈనాడు పత్రికలో వార్త ప్రచురించాం. సిట్ అధికారులు గుర్తించిన వైఎస్ భారతి పేరును వార్తలో జగన్ సతీమణిగా పేర్కొన్నాం. ఆమె రెండు వేల ఇరవై జూలై ముప్పై వరకు డైరెక్టర్గా కొనసాగారని అందులో ప్రస్తావించాం. వాస్తవానికి Shiloh Industries Private Limited, four S Impex Private Limited కంపెనీలో డైరెక్టర్గా కొనసాగిన వైఎస్ భారతిరెడ్డి మాజీ సీఎం జగన్ భార్య కాదు.
ఆమె అనిల్ రెడ్డి తల్లి, జగన్ పెదనాన్న జార్జిరెడ్డి భార్య భారతిరెడ్డి అని పాఠకులు గమనించగలరు. వైఎస్ అనిల్ రెడ్డి కంపెనీలో ముగిసిన సోదాలు అంటూ ఇరవై ఒకటవ తేదీన సంచికలో ప్రచురించిన ఫాలోఅప్ వార్తలోనూ ఈ విషయాన్ని పేర్కొన్నాం. అనిల్ రెడ్డికి సంబంధించిన కంపెనీలో జగన్ భార్య భారతిరెడ్డి గతంలో డైరెక్టర్గా ఉన్నట్టు ప్రచురితం కావడం వెనక ఈనాడుకి ఎలాంటి దురుద్దేశము లేదు అని రాశారు కదా. మీరు దురుద్దేశంతోనే వార్త రాశారు, పక్కా దురుద్దేశంతోనే. మీరు నీచాతి నీచమైనటువంటి బతుకు బతుకుతా ఉన్నావు ఈనాడు కిరణ్. నువ్వు రెండు ఉగ్రవాద సంస్థలను ఈనాడు ఆంధ్రజ్యోతి అనేటటువంటి రెండు, ఒక నిన్న ఆంధ్రజ్యోతి వివరణ రాశారు, ఇవాళ ఈనాడు లీగల్ నోటీసులు దెబ్బకి దిగొచ్చారనమాట. మంచి పని చేశారు భారతమ్మ గారు మీరు. ఇలాంటి వాళ్ళకి అలానే లీగల్ నోటీసులు పంపించాలి, ఎందుకంటే వీళ్ళు మనుషులు కాదు. మనిషికి ఒక మాట, గొడ్డుకు ఒక దెబ్బ అంటాం. వీళ్ళకు ఒక మాట చెప్తే అర్థం కాదు, వీళ్ళకి ఇలా నోటీసులు పంపితేనే అర్థమవుతుంది. దీన్ని మెయిన్ పేజీలో వేయాలి. అప్పుడు దాకా మీరు మాత్రం దాన్ని క్షమించొద్దు, ఎందుకంటే ఈ దుర్మార్గులకి జరగాలి. మళ్ళీ మెయిన్ పేజీలో వేసి మేము భారతమ్మ గారి గురించి తప్పుడు వార్తలు రాసాం, క్షమి క్షమించమని కోరుతున్నామని రాయాలి. వైఎస్ భారతి గారిని క్షమించమని కోరుతున్నామని రాస్తేనే అప్పుడు అప్పుడు వీళ్ళని క్షమించాలి. అప్పుడు దాకా లేదంటే ఇట్లా వేసిన ఎక్కడో లోపల పేజీలు వేస్తారు.